హాయ్ అండి, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Surekha kitchen. మీకు ఇవాళ నేను సీజనల్ వెజిటేబుల్ అయిన పచ్చి బఠానీ అండి. దీంతో నేను క్యాలీఫ్లవర్ కాంబినేషన్తో కర్రీ ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా క్యాలీఫ్లవర్ ఒకసారి ఉడికించుకుంటున్నాను. అలాగే పచ్చిమిర్చి ఆనియన్స్ కూడా కట్ చేసి పెట్టాను. బఠానీ కూడా కడిగి పెట్టుకున్నాను. ముందుగా ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో ఆయిల్ వేసుకుని జీలకర్ర, ఎండుమిర్చి తాలింపు వేసుకోవాలి. ఇవి వేగిపోయాక ఆనియన్స్ కూడా వేసుకోవాలి. కర్రీ చాలా బాగుంటుందండి. చపాతీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈవెన్ దోశలోకి కూడా బాగుంటుంది. నేను దోశలోకి కూడా ట్రై ట్రై చేస్తాను అనమాట. ఉప్పు వేసుకుంటే కొంచెం తొందరగా మగ్గిపోతాయి ఆనియన్స్. ఉప్పు వేసి కలిపేసుకుని కొంచెం కరివేపాకు కూడా వేసేసుకొని మూత పెట్టేసుకోండి. బాగా మగ్గుతాయి, తొందరగా అయిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది రెసిపీ, కంపల్సరీ ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే ఆల్ అన్ ఆప్షన్ వస్తుంది. ఆల్ అన్ ఆప్షన్ క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఆనియన్స్ బాగా మగ్గిపోయాక బఠానీ వేసుకుని, నేను ఇక్కడ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ముందు వేయడం అనేసి మర్చిపోయాను, నేను తర్వాత వేసాను. మీరు ముందు వేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయాక అప్పుడు బఠానీ వేసుకొని ఫ్రై చేసుకోండి. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలండి అల్లం వెల్లుల్లిపాయ, అప్పుడే టేస్ట్ బాగుంటుంది కర్రీ. లేదంటే మసాలా వాసన వస్తుంది, పచ్చివాసన. కాలీఫ్లవర్ కూడా వేసుకుని బాగా కలిపేసుకోవాలి. తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారము వేసుకుని బాగా కలిపేసుకోవాలి. ముక్కలకు పట్టించేయండి. మగ్గితేనే టేస్ట్ బాగుంటుంది. ఇందులో మనం మెయిన్ ఇంగ్రీడియంట్ కసూరి మేతి అండి. కసూరి మేతి చాలా బాగుంటుంది టేస్టు. తర్వాత కొంచెం ఒక half spoon garam masala, half spoon ధనియాల పౌడర్ వేసుకోవాలండి. కానీ నేను క్లియర్గా చూపించలేదు, సారీ. కొద్ది కొద్దిగా మీకు కనిపిస్తుంది అంతే, స్పూన్స్ చూపించలేదు. ఒక హాఫ్ స్పూన్ వేసుకుని బాగా కలిపేసుకొని మగ్గిన తర్వాత వాటర్ పోయాలండి. మగ్గితేనే బాగుంటుంది కర్రీ. చూస్తున్నారు కదా, మంచిగా మగ్గిపోయింది. వాటర్ పోసాను, ఎక్కువ పోయకండి, ఎక్కువగా కలపకూడదు కూడా వాటర్ పోసాక, ఎందుకంటే పువ్వు విడిపోతుంది, మనకు పువ్వు పువ్వులా కనిపించదు అనమాట. చూసారా ఎంత బాగుందో, కంప్లీట్ అయిపోయింది కర్రీ. టేస్టీ టేస్టీ పచ్చి బఠానీ క్యాలీఫ్లవర్ కర్రీ అనమాట. కంపల్సరీ రెసిపీ ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.